ఒక టైం దేన్నైనా మార్చేస్తుంది, ఒక టైం దేని విలువనైనా పెంచేస్తూ ఉంటుంది, ఒక టైం దేని అర్థమైనా మార్చేస్తుంటుంది, ఒక టైం దేని జ్ఞాపకమైనా మార్పు తీసుకొస్తుంది. ఇప్పుడు andhra pradesh లో జరుగుతున్న పరిణామాలు గడిచిన 9 నెలల కాలంలో, అంటే ఎన్నికలు అయిపోయి 9 నెలలు గడుస్తున్న ఈ తరుణంలో ఏపీ ముఖ చిత్రంలో జరుగుతున్న కీలక ఎపిసోడ్స్ చూస్తుంటే నిజంగా షాకింగ్ పరిణామమే. ఒకప్పుడు 2014 నుంచి 2019లో ఏదైతే చూసామో అంతకు మించే నేడు కూటమి అధికారంలోకి వచ్చాక చేస్తుందా? ఏదైనా పై పైకి పై పైకి డెవలప్ అవుతున్నప్పుడు, ఎదుగుతున్నప్పుడు చాలా మిరాకిల్స్ చూస్తుంటాము, చాలా లెవెల్లో మార్పులు చూస్తుంటాము. కానీ పాతదానికన్నా దారుణమైన మార్పు ఉంటుందని అయితే గ్రహించాం కదా. ఇప్పుడు జరుగుతుంది అదే. 2019లో అధికారంలోకి వచ్చిన ysrcpparty అధికారంలోకి వచ్చింది. వైఎస్ jagan అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏపీ ముఖ చిత్రం ఏ స్థాయిలో మారింది? ఇప్పుడు chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన ఈ 9 నెలల్లో, పైగా chandrababu నాయుడుతో జతకట్టిన pawankalyan, ఎన్డీఏ సర్కార్, ఈ ముగ్గురు కలిసి కూటమిగా ఏర్పడి jagan ను ఓడించగలగడానికి మాత్రమే సాధ్యమైంది తప్ప వాళ్ళు నిలబెట్టుకుంది మరొకటి ఏమీ లేదు అనేది మాత్రం క్లియర్గా తెలుస్తుంది. chandrababu నాయుడు గారు ప్రజలకు ఆశ పెట్టి ఈరోజు ఆశలపై నీళ్లు జల్లారా అంటే ఖచ్చితంగా అవును అని సమాధానం వస్తుంది. ఎందుకంటే jagan ఇచ్చిన పథకాలకు ఏం సరిపోతున్నాయి అని ప్రచారం చేసిన chandrababu నాయుడు, pawankalyan మేము అధికారంలోకి వస్తే మాత్రం దీన్ని రెట్టింపు చేస్తాము, మొదటి రోజు నుంచే ఆ రెట్టింపు మీ ఇంటికి చేరుతాయి అంటూ ఇలా నానా రకమైన మాటలు మాట్లాడారు. తీరా ప్రజలు నమ్మారా, గోల్మాల్ అయ్యారా, ఆ దేవుడికే తెలియాలి. అనుకోని రీతిలో ఎదురైన దారుణమైన విజయం ఒకవైపు jagan ఓటమి చెందితే, మరోవైపు అదే jagan ప్లేస్లోకి కూటమి అధికారంలోకి వచ్చింది 164 సీట్లతో. ఈ స్థాయిలో ఈ తరహా గెలుపు ఎప్పుడు ఎక్కడ చూడంది అయినప్పటికీ నిజంగా ఇది ప్రజలిచ్చిన గెలిపేనా అంటే ఆశ్చర్యకరమే. ఎందుకంటే కొన్ని అనుమానాలు వైసీపీ నాయకులు పైకి లేవట్టడం, పైకి వచ్చిన ఈ క్వశ్చన్ మార్కులకు ఇప్పటిదాకా ఎన్నికల కమిషన్ దానికి సరైన ఆన్సర్ జవాబుదారీతనంగా లేకపోవడం చూస్తుంటే క్వశ్చన్ మార్క్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఒక విషయం క్లియర్గా తెలుస్తుంది, 9 నెలల్లోనే తేడా తెలిసిపోయింది, తేడా అర్థమైపోయింది, తేడా గమనించబడింది అంటున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానికం అంతా కూడా. chandrababu, jagan ప్రజలకు సైతం పూర్తి అవగాహన వచ్చింది. ఏ రాజకీయ నాయకుడు ఏంటి అనే స్టామినా మొత్తం కూడా ఇప్పుడు అర్థమైపోయింది. 5 ఏళ్ల కాలంలో jagan పరిపాలన ఎలా ఉంది, 40 ఏళ్ల సీనియర్ రాజకీయ నాయకుడి చరిత్ర అప్పుడు అలాగే ఉంది, ఇప్పుడు అలాగే ఉంది అన్నట్టుగానే మాటలు వినబడుతున్నాయి ప్రజానికంలో. నమ్మక ద్రోహం అంటే ఇంతకన్నా అర్థం ఉంటుందా అనే చర్చ జరుగుతుంది ప్రజానికంలో. అప్పుడు ఆసరా, ఇప్పుడు దిక్కెవడ్రా.
అప్పుడు సంక్షేమం, ఇప్పుడు మాకెవరయ్యా? అప్పుడు భరోసా, ఇప్పుడు మొత్తం నిరాశ. అప్పుడు చిరునవ్వు, ఇప్పుడు చివాట్లు. ప్రతి అడుగులో అప్పుడు విజయం, ఇప్పుడు ప్రతి అడుగులో వెనకడుగు. ఇది ప్రజల నుంచి వస్తున్న మాట తీరు, ఇది ప్రజల నుంచి వస్తున్న ఆలోచన విధానం, ఇది ప్రజల నుంచి వస్తున్న వ్యతిరేకత అనక తప్పని పరిస్థితి. ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా 10 కాలాల పాటు చల్లగా ప్రజలు మన్నెళ్ళు పొంది ముందుకు పోవాలని అనుకుంటారు అందరు కూడా. కానీ ఇలాంటి తప్పులు చేసినప్పుడే, ఇలాంటి అడుగులు పడినప్పుడే గతంలో చేసిన మంచిని ప్రజానికంకు గుర్తొస్తుంది. ఆ మంచే 10,000గా నిలబడుతుంది. ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ కూడా వినే పరిస్థితుల్లో మనం ఉన్నాం. తాజాగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తమ రాష్ట్ర నాయకులతో మాట్లాడుతూ ఓ మాట అన్నారు. టైం ఎప్పుడు ఎవరినైనా మార్చేస్తుంటుంది. ఈ చంద్రబాబు ఏకంగా చేస్తున్న మోసాలు రాబోయే jagan 2.0 పరిపాలనలో ఎలా ఉంటుందో చూస్తారు కదా అంటున్నారు. ప్రజలకిచ్చిన మాటను గాలికి వదిలేసిన చంద్రబాబు ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో దారుణమైన పరిస్థితులు తప్పవని వైసీపీ అధినేత jagan ఈరోజు చెప్పడం జరిగింది. ఉమ్మడి గుంటూరు జిల్లా వైసీపీ నేతలతో భేటీలో సమావేశంలో భాగంగా 2014-2019 మధ్య jagan 1.0 ప్రభుత్వం నడిచిందని, ఆ టైంలో చరిత్ర ఎప్పుడు చూడని విధంగా పరిపాలన నడిచిందని, లంచాలకు తావు ఎక్కడా లేకుండా 2,71,000 కోట్ల రూపాయలు డీబీటీ పంపించామని, కోవిడ్ వల్ల ఆదాయం తగ్గినప్పటికీ హామీలు అమలు చేశామని, ప్రజల జీవితాల్లో వెలుగులు నింపామని, కని విని ఎరగని రీతిలో అభివృద్ధి చేసి మనం చేసిన అభివృద్ధి ప్రజలకు కళ్ళ ముందు పెట్టినట్లు పెట్టామని కూడా ఇక్కడ jagan చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు చంద్రబాబు ఇచ్చిన హామీలను ఎగ్గొట్టారు. చంద్రబాబు మేనిఫెస్టో చెత్తబుట్టలో వేశారు. రాష్ట్రంలో విద్య, వైద్యం, పారిశ్రామిక రంగాల్లో పూర్తిగా కూడా కుప్పగూలాయి. మన హయాంలోని పథకాలను రద్దు చేశారు. చంద్రబాబు చెప్పిన ప్రతి పథకం అబద్ధం, మోసమని తేలిపోయింది. మొన్నటి ఎన్నికల్లో 40% ఓట్లు వచ్చాయి వైసీపీకి. కూటమి కంటే కేవలం మనకు 10% ఓట్లు మాత్రమే తగ్గాయని, ఆ వారిలా నేను అబద్ధాలు చెప్పలేకపోవడం, jagan కార్యకర్తలు ప్రజలందరి మనసులో ఉన్నాడని, రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత ఉండాలి. మీ jagan మరో 25-30 సంవత్సరాలు రాజకీయాల్లో ఉంటాడు. మనం ప్రజల కోసం ఎన్ని బటన్లు నొక్కినా మనకే ఈ పరిస్థితి ఉంటే, ప్రజలకు గన్ని బటన్లు నొక్కిన మనకే ఈ పరిస్థితి ఉంటే, రేపు ఇచ్చిన హామీలను గాలికి వదిలేసిన ఈ సర్కార్ పరిస్థితి ఏమిటి? టీడీపీ నేతలు ఇప్పుడు గ్రామాల్లోకి వెళ్లే పరిస్థితులు ఉన్నాయా? హామీలు నెరవేర్చుకుంటే కాలర్ పట్టుకోవాలని వాళ్ళే అన్నారు కదా. మరి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నారు కదా. ఇప్పుడు ఆ షూరిటీ కాస్త మోసమైందా? ప్రజలు వాళ్ళ కాలర్ పట్టుకునే పరిస్థితి వచ్చేసిందా? రాష్ట్రంలో ఇసుక, మద్యం, పేకాట మాఫియాలు నడుస్తున్నాయా? స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజాస్వామ్యం కూనీ చేశారు కదరా.
ముసలమ్మ కూడా బటన్ నొక్కుతుందని అన్న చంద్రబాబు గారు ఇప్పుడు ఎలా చేయాలో చెవిలో చెప్పాలని ఆయనే అనడం ఇంతకన్నా దారుణం విడ్డూరం మరొకటి ఉంటుందా? ఇలాంటి వ్యక్తిని చీటర్ అనకూడదా? ప్రజలను మోసం చేసిన చంద్రబాబుపై 420 కేసు పెట్టకూడదా? మంచి పరిపాలన చేస్తే ప్రజలు ఆదరిస్తారు. ఇలాంటి పరిపాలన చేస్తే ప్రజలే గుణపాఠం చెబుతారు. రాబోయేది jagan 2.0 పరిపాలన అని, అన్యాయాలు ఎవరు చేసినా వదిలిపెట్టే సమస్య లేదన్నారు jagan. తప్పు చేసిన వారిని చట్టం ముందు నిలబెడతాం. మన పరిపాలనలో 2.5 ఏళ్లు కోవిడ్కు పోయినప్పటికీ కార్యకర్తలకు చేయాల్సింది చేయలేకపోయాం. అందుకే jagan 2.0లో ప్రతి కార్యకర్తకు తోడుంటా, వాళ్ళ ఇంటి పెద్దనగా వారికి తోడుగా ఉంటానని jagan భరోసా చెప్పారు. ఈ భేటీకి హాజరైన మాజీ మంత్రులు అంబటి రాంబాబు, మేరుగు నాగార్జున, విడదల రజనీ ఎంపీ తదితరులు పాల్గొన్నారు. ఏదేమైనా కష్టాలు ఎల్లప్పుడూ ఉండవని, ఒక పొద్దు చీకటి మరో పొద్దు వెలుతురు అనేది ప్రకృతి సృష్టించిన ఒక కార్యక్రమమని, దాన్ని ఎవడు ఏమి చేయలేరు అని కూడా jagan చెబుతున్న ప్రతి మాట ఈరోజు వైసీపీలో బూస్ట్ మాదిరిగా పనిచేస్తుంది. చంద్రబాబు అరాచక పరిపాలన కొద్ది రోజుల్లోనే అంతమవుతుంది చూడండి అని, టైం అనేది ఎలాంటి పరిస్థితుల్లో అయినా ముందుకు అడుగులు వేయగలిగితే కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచేలోపే 9 నెలలు అయిపోయాయి. ఇలాగే మరికొద్ది రోజులు పోతూ పోతూ పోతే పూర్తిగా డైవర్షన్ పాలిటిక్స్ బట్టబయలవుతాయని, ప్రజలు చీకొట్టే పరిస్థితికి వస్తారని, అలాంటి రోజు వచ్చినప్పుడు చంద్రబాబు, Pawan Kalyan, ఎన్డీఏ కూటమి మొత్తం బాగోటం, చీకటి బాగోతాలు కూడా బయటపడతాయని, ఆ తర్వాత ప్రజలే వీళ్ళని చీకొట్టే పరిస్థితి వస్తుంది. ఆటోమేటిక్గా ఇదంతా వైసీపీకి ప్లస్ అవుతుంది. ఎక్కడైతే 10% అయితే పొడగొట్టామో అదే 10%తో మళ్ళీ ప్రభంజనం సృష్టించక తప్పని పరిస్థితి వైసీపీకి వస్తుందని కూడా ఈ సందర్భంగా jagan చెప్పుకొచ్చారు. వాస్తవానికి jagan చెప్తున్న ప్రతి మాటలో సత్యం ఉంది. ఏదైనా ఉంటే ప్రజలకు కావాల్సింది కేవలం ఇద్దరి మధ్య తేడా మాత్రమే. ఈ తేడా తెలిసొచ్చింది కాబట్టి ఆ వాల్యూ, ఆ ఫోకస్ ఇప్పుడు ప్రజల్లో కూడా పెరుగుతుంది. jagan ఏం చెబుతాడు అన్నది 1000 కళ్ళతో చూస్తున్నారు. jagan ఏం చేస్తారు అన్నది కూడా 1000 కళ్ళతో చూస్తున్నారు. కాలం ప్రతి దాంట్లో సమాధానం అన్నది కూడా ఇందుకే. ఏదేమైనప్పటికీ కూడా మోసాలు ఎప్పటికైనా తాత్కాలికంగా గెలవచ్చు కాబోలు, కానీ అల్టిమేట్గా వాళ్ళు పతనమవుతారు అన్నది ఇందుకేనేమో పెద్దలు.